విలేకరుల సమావేశంలో శ్రీలక్ష్మి మాట్లాడుతూ ఇటీవల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు పాత సార్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు ఐదు సార్లు పోటీ చేసి మూడు సార్లు ఆదోని నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డిని రావణాసుడు అంటూ సంబోధించడం ఎంతవరకు సమంజసమని ఆమె ప్రశ్నించారు ఒక ఎమ్మెల్యేగా ఉండి విచక్షణ కోల్పోయి నోటికొచ్చినట్లు మాట్లాడటం సరికాదని శ్రీలక్ష్మి అన్నారు ఇలాంటివి మళ్ళీ పునరావృతమైతే తాము కూడా తగిన విధంగా బదిలివ్వాల్సి వస్తుందని వైఎస్ఆర్సిపి నాయకులు హెచ్చరించారు పరచుతావు ఎవరన్నా చీరలు తీసుకుంటే మేము అందు తెలుస్తారని భయపెట్టి మహిళల్ని పంపించేసినాడు అని తమ్ముడు నాకు చెప్పినాడు అది మనసులో పెట్టుకున్న ఓడి రామనాథుడా ఏ చేతితో అయితే ఆడవాళ్ళని పంపించేసావో చీరలు ఇవ్వలేమలేదో అదే చోట అదేవిధంగా ఈరోజు ప్రధానంగా ప్రసిద్ధి ఏర్పాటు చేయడానికి కారణము మరి గౌరవ డిప్యూటీ సీఎం గారి బర్త్డే రోజున మరి అక్కడ ఒక చిన్న ప్రోగ్రాం జరిగి జరిగింది ఆ ప్రోగ్రాంలో ఆదోని గౌరవ శాసనసభ్యులు మాట్లాడడం జరిగింది అంటే అక్కడ ప్రోగ్రాంలో మాట్లాడుతూ మరి దాదాపు ఐదు సార్లు పోటీ చేసి మూడు సార్లు ఆదోని ప్రజల ప్రేమతో గెలిచినటువంటి వ్యక్తి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు గౌరవనీయులు పట్టుకొని మరి రావణాసురు అని సంబోధిస్తూ మాట్లాడడం జరిగింది అంటే ఒక ఎమ్మెల్యే అనే విస్ట్రక్షణ కోల్పోయి నోటికి ఏది వస్తే అని మాట్లాడతారు అంటే గతంలో మనం చూసినట్లయితే వచ్చినప్పటి నుండి కూడా ఒక అధికారిని పట్టుకొని మీ వాటర్ వదిలిపోతే చెట్టుకు కట్టేసి కొట్టండి అంటారు అదేవిధంగా మా ఏరియా రీసెంట్గా వాటర్ వచ్చినప్పుడు వచ్చినారు విజిట్ చేయడానికి మరుగుదొడ్లు ఎవరైతే అడ్డు పడుతున్నారో వాళ్ళని రాళ్ళతో కొట్టండి అంటారు అదే విధంగా మాజీ ఎమ్మెల్యేను పట్టుకొని గౌరవ శాసనసభ్యులుగా శాసనసభ్యులు మాట్లాడిన తీరు ఆధ్వర్య అంతా కూడా విసుక్కుంటున్నారని కూడా నేను తెలియజేస్తున్నా మీరు ఈరోజు మాట్లాడుతున్నారు నలభై శాతం ఓటింగ్ ఉన్నటువంటి నాయకులు మరి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత మరి అలాంటి నాయకులను పట్టుకొని మీరు ఈరోజు మాట్లాడుతున్నారు రెండు వేలు మూడు వేలు ఓట్లున్న మీరు కూడా మాట్లాడుతున్నారు మరి మీరు అవన్నీ బాధ్యత కృతజ్ఞత ఇవన్నీ మాట్లాడుతుంటే ఆ పదాలు సిగ్గుపడుతున్నాయి కాబట్టి మాట్లాడేటప్పుడు నోరు చాలా జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడాలా మాకు మా నాయకుడు గౌరవ సంస్కారాలు నేర్పిస్తున్నారు కాబట్టి మేము ఆ మాట అనలేకపోతున్నాము నెక్స్ట్ ఇదే విధంగా మాట్లాడితే అదేవిధంగా మీరు ఏదైతే మాట్లాడుతారో విధంగా మేము మాట్లాడే స్థితిని మీరు తెచ్చుకోవద్దని కూడా తెలియజేసుకుంటే సెలవు తీసుకుంటున్నాను నా పేరు శ్రీలక్ష్మి నేను రా రాష్ట్ర వైఎస్ఆర్సీ అంగ్రవాడ కార్యదర్శిగా పనిచేస్తున్నాను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు రోజున ఆ రోజు పుట్టినరోజు వేడుకల్లో వాళ్ళ జరుగు జనసేన పార్టీ నాయకులు జరుపుకుంటున్న సందర్భంలో ఆ రోజు ప్రెస్ మీట్లో మాట్లాడిన విధానము చాలా బాధాకరము గౌరవనీయులు మా పెద్ద ఆయన సాయి రెడ్డి గారిని శాసనసభలో పార్థసారథి గారు రావణాసురుడని సంబోధించడము ఎంతవరకు సమంజసమని ఈరోజు మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం మా పెద్ద ఆయన మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచ గెలవడం జరిగింది మీరు కేవలం మొన్న పదహైదులో వచ్చి ఈ విధంగా మాట్లాడడము మంచి పద్ధతి కాదని మేము ఈరోజు మిమ్మల్ని వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం రావణాసురుడు అని మీరు సంబోధించినాను కదా మూడు సార్లు ఆదోని ప్రజల మనోభావాలను గెలుచుకొని నిరంతరం ఆదోని అభివృద్ధికి పాటుపడుతూ ప్రజల గుండెల్లో నిర చిరస్థాయిగా గెలిచే గెలిచిన వ్యక్తి మా సాయి ప్రసాద్ రెడ్డి గారని మేము గండాపరంగా చెప్తున్నాం మీరు ఆదో నియోజకవర్గం వచ్చి ఐదు నెలలు గడిచిన అభివృద్ధి శూన్యం కాబట్టి మీరు తెలుసుకున్న విషయాలు చాలా ఉన్నాయి మీరు ఏదైనా ఉంటే ప్రజలను ప్రజల ముందుకు పోయి ఏదైనా ఉంటే తెలుసుకొని ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను నా పేరు వైపీ గంగర ఆదోని టౌన్ ప్రధాన కార్యదర్శి నమస్కారం మన మల్లప్పన్న మల్లపన్న జనసేన పార్టీ సంబంధించిన మన ప్రోగ్రాంలో పవన్ కళ్యాణ్ గారి గురించి మా మాజీ ఎమ్మెల్యే సాహిప్ర రెడ్డి గారి గురించి ఆయన రవణాసులను అనుకోవడం చాలా తప్పు పాఠశాలగా అభివృద్ధి చేయడం చాలా శూన్యం ఆందోళనలో కానీ చెప్పడమే కానీ రెసిపీయడమే కానీ అభివృద్ధి అంటే ఎక్కడ లేదు గల్లీ నుంచి ఢిల్లీ వరకు నాదే నాదే అని చెప్పడమే కానీ ఆదర్లో ఎక్కడైనా పనిచేస్తున్నాడైనా సార్ ఎమ్మెల్యే సార్ గారు పార్టీ సార్ గారు మీరు ఎక్కడైనా కూడా అభివృద్ధి చేయండి మీరు మా ఎమ్మెల్యే సార్ని అనుకున్నట్టు మీకు నిద్ర రాదు మీరు ఎమ్మెల్యే సార్ని ఎక్కడైనా కూడా మీరు అనడమే కానీ ఆయన జపం చేయకుంటే మీకు నిద్ర రాదు దయచేసి మీరు పదిహేను నేళ్ళయినా కూడా మీరు అభివృద్ధి చేయలేదు ఆదానికి నిధులు అంటూ నాలుగు వందల కోట్లు చేస్తామంటారు ఇంతవరకు ఒక కోటి రూపాయలు తేలేదు ఒక నూరు రూపాయలు తాలేదు ఢిల్లీ నుంచి ఏమన్నా చేసినారు సార్ మీరు మన చంద్రబాబు నాయుడు గురించి మీరు చెప్పడమే కానీ ఢిల్లీలో పై మీరు ఎక్కడ మాట్లాడారా అభివృద్ధి గురించి మాట్లాడారా మీరు ఇక్కడ బీజేపీ తరఫున గెలిచినారు కాబట్టి ఏదైనా చేసిన మీరు గుర్తింపు ఇక్కడ ఏముంది జైసేసి మీరు అభివృద్ధి చేసి మాట్లాడండి మా ఎమ్మెల్యే అన్నదండి మాకు చాలా బాధాకరం

మరియు యూట్యూబ్ నందు వీక్షించదరు